Praise the Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము, నేను ఈ విధముగా చెప్పుచున్నాను, పాపము చేయని వాడు మాత్రమే దేవుడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు పురాణములను ఆయా గ్రంథములను తర్కించి చూడండి, వాటిని వివరించి చదవండి. పురాణములలో ఆయా గ్రంథముల్లో పాపము చేయనటువంటి వాడు ఎవడైనా ఉన్నాడా? ఎవడునూ లేడు. కానీ మనకు ఒకరున్నారు, ఆయన మాత్రమే దేవుడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయనలో పాపము లేదు, ఈయనలో వ్యభిచారము లేదు, ఈయనలో ఏమాత్రమైనను కళంకమైనను పాపమైనను లేనివాడై శుద్ధునిగా జన్మించినవాడు. ఆ విధముగా ఉన్నవారు మాత్రమే దేవుడు. పాపము చేసిన మనుషులను క్షమించగల అర్హుడు దేవుడు మాత్రమే. అట్టి అర్హత పొందినవాడు యేసయ్య తప్ప మరి ఎవరున్నారు? నా ప్రియ సహోదరి సహోదరులారా, నిజమైన దేవుడు ఎవరు అని మీరు తర్కించి చూడండి, పరిశోధించండి. పాపము లేనటువంటి వాడు యేసుక్రీస్తు మాత్రమే. ఈయన దేవుడై ఉన్నాడు. మన పాపములను క్షమించుటకు అర్హుడు యేసయ్య తప్ప ఇంకా ఎవ్వరున్నారు? నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడే నీ పాపములు ఒప్పుకొని నీ పాపములు క్షమించగలిగిన యేసయ్య యొద్దకు నీవు వచ్చినట్లయితే ఆయన నీ పాపములను క్షమించే కలిగినటువంటి దేవుడు, అట్టి అర్హత కలిగినటువంటి దేవుడు యేసయ్య మాత్రమే. ఆమెన్. యేసుక్రీస్తు మాత్రమే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు వారు కన్యక గర్భమున జన్మించి ఏ పాపము లేనివాడై ఉన్నాడు. ఈయన దేవుడు. మన పాపములను క్షమించిన దేవుడు, మన స్థితిగతులను మార్చిన దేవుడు, మనకు రెండంతల ఆశీర్వాదములు కలుగచేసిన దేవుడు, మనలను ఆశీర్వదించిన దేవుడు, మనలను స్వస్థపరిచిన దేవుడు, మనకు ఆరోగ్యం ఇచ్చిన దేవుడు యేసుక్రీస్తు.
మనకు ఆయుష్నిచ్చిన దేవుడు, మనలను పోషించుచున్న దేవుడు, మనకు వస్త్రములనిచ్చిన దేవుడు, మనకు అన్నపానములిచ్చిన దేవుడు, మనకు ఏది కావాలో ముందుగానే తెలుసుకొని సమస్తము మన కొరకు సిద్ధపరిచిన దేవుడు. కాబట్టి మన యొక్క పాపములకు ఈయన శాంతికరమై ఉన్నాడు. తన యవ్వన రక్తమును మన కొరకు కార్చి శాంతికరమైనటువంటి అట్టి స్థితిని మనకు అనుగ్రహించి మన పాపములకు ప్రాయశ్చిత్తము కలగచేసిన దేవుడు, మన పాపములకు శాంతికరమైన దేవుడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయన తప్ప ఇంకా దేవుడు ఎవరున్నారు? ఈయన దేవుడై ఉన్నారు, లోకరక్షకుడై ఉన్నాడు. నీ నా కొరకు కల్వరి సిలువలో తన చివరి రక్తపు బొట్టును కార్చి నిన్ను నన్ను అటు రక్తమిచ్చి క్రయధనముగా మనలను కొని ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ఆలస్యము చేయవద్దు. పాపము లేనటువంటి వాడు, పాపులమైన మనకు ఈయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. నా కొరకు నీ కొరకు మరణించి మూడవ దినమున సజీవుడై లేచి మరలా మన కొరకు రాబోవుచున్న దేవుడు ఈయన సజీవుడైన దేవుడు. మన పాపములకు ఈయన శాంతికరమై ఉన్నాడు. ఆమెన్. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈయన నిజమైన దేవుడు, ఈయనలో పాపము లేదు. ఈయన మన పాపములు క్షమించుటకు అర్హుడు. ఈయన నిజ దేవుడు. ఈయన తప్ప మనకు దేవుడు ఎవరునూ లేరు. మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపముల నిమిత్తము ఈయనే మరణించి మనలను బ్రతికించిన దేవుడు. కనుక నీ దుఃఖము ఎలాంటిదైనా సరే ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, నీ దుఃఖ దినములు సమాప్తములై ఉన్నవి, నీ దుఃఖ దినములు రద్దుపరచబడి ఉన్నవి, నీ దుఃఖ దినములు కొట్టివేయబడి ఉన్నవి. ఆమెన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తును నీవు నమ్ముకొనినట్లయితే హృదయపూర్వకముగా నీ పాప క్షమాపణ నిమిత్తము నీవు బాప్తిజమము పొందినట్లయితే, ఆయన పోలికగా నీవు నడిచినట్లయితే, ఇప్పుడే ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి నెరవేర్చుచున్నారు. నీ దుఃఖ దినములు సమాప్తములయ్యున్నవి, నీ దుఃఖ దినములు రద్దుపరచబడి ఉన్నవి. నిన్ను సంతోషగానముతో యేసుక్రీస్తు వారు ఇప్పుడే నింపుచున్నారు. ఆమెన్.
నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ దుఃఖము ఎలాంటిదైనా సరే నీవు ప్రభుని యొద్దకు రా. నేనిక బ్రతకలేను, నా జీవితం ఎందుకు, నేను చనిపోతే చాలు కదా అని నీవు ప్రయత్నము చేస్తున్నావేమో. నా ప్రియ సహోదరి సహోదరులారా, నీకు ప్రాణమిచ్చిన దేవుడు, జీవము పెట్టిన దేవుడు నీ దుఃఖ దినములు నీవు సమాప్తము చేసి నీకు సంతోషగానములతో నిన్ను నింపు దేవుడు. సమస్తము ఆయనకు సాధ్యములై ఉన్నవి కనుక ఇప్పుడే నీవు దేవుని యొద్దకు, నిజ దేవుడైన యేసుక్రీస్తు యొద్దకు వచ్చినట్లయితే నీ పాపములను క్షమించే దేవుడు ఈయన తప్ప వేరొక దేవుడు లేడు కనుక మన పాపములకు ఈయనకు శాంతికరమై ఉన్నాడు కనుక నీ దుఃఖ దినములు ఇప్పుడే సమాప్తము చేసి నీకు సంతోషగానములతో నిన్ను నింపే దేవునిగా ఉన్నాడు. ఆమెన్.